అందరికీ షలోం. హీబ్రూ వర్ణమాల యొక్క ఇరవై రెండవ అక్షరం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అక్షరాన్ని tav అంటారు. సంఖ్యా విలువ నాలుగు వందలు. ధ్వని టి. tav అక్షరం మధ్యలో చుక్క అంటే దాగేష్తో టీ అవుతుంది. దాగేష్ లేకుండా ఎస్ అవుతుంది. ఈ అక్షరానికి మూడు అర్థాలు ఉన్నాయి. ఒకటి నిజం, రెండు సంకేతం, మూడు జీవితం లేదా మరణం. ఆలెఫ్ బేత్ యొక్క ఇరవై రెండవ మరియు చివరి అక్షరం tav అనే అక్షరం. tav రూపకల్పన దాలెత్ మరియు నూన్ ఈ రెండు అక్షరాలు ఇజ్రాయెల్ తెగలోని ఒకటైన దాను పేరును ఉచ్చరిస్తాయి. ఎడార్లో ఇజ్రాయేలీల యొక్క పన్నెండు తెగలు అంటే నాలుగు శిబిరాలుగా విభజింపబడ్డారు. తెగలు ప్రయాణించడానికి బయలుదేరినప్పుడు దాను శిబిరం చివరగా ముందుకు సాగడం అనేది జరిగింది. ఇతర తెగలలో ఉన్నటువంటి వారు ఎవరైనా వస్తువులను మర్చిపోతే దాను తెగ దానిని సేకరించి తిరిగి ఆ తెగలకు తిరిగి ఇవ్వడం అనేది జరిగేది. ఎవరిని మూర్ఖుడు అంటారు? తనకు ఇవ్వబడిన దానిని మాహ్ అంటే కోల్పోయేవాడు అని తాల్ముద్ ఒకటి పేర్కొంది. లోతైన స్థాయిలో అతనికి ఏమి ఇవ్వబడింది అనే భావన హీబ్రూ పదం మాహ్ ద్వారా సూచింపబడుతుంది. ఇది వినయం యొక్క స్థితిని సూచిస్తుంది. వినయంగా ఉన్నవాడు మాహ్ ఎలోహిం ముందు నేను ఏమీ కాదు అని అంటాడు. ఎలోహింలో ఆత్మకు మూలం ఉన్నవాడు ఇశ్రాయేలీయుడు సహజంగానే వినయంగా ఉంటారు. ఈ విషయాన్ని అతనికి ఇవ్వబడిన దానిని కోల్పోవడం ద్వారా ఆ వ్యక్తి తన ఆత్మతో తనకున్న సంబంధాన్ని వదులుకుని మూర్ఖుడిగా పరిగణింపబడతాడు. ఆ విధంగా దాను తెగ ఇశ్రాయేలీలోని ఇతర తెగలకు పవిత్రత మరియు వినయాన్ని మాహు తిరిగి ఇచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంది. దాని యొక్క ప్రాముఖ్యతను మానవ శరీరానికి సారూప్యత ద్వారా చూడవచ్చు. శరీరానికి తల, చేతులు మరియు కాళ్ళు ఉంటాయి. మొదటి చూపులో తల దాని మేధోపరమైన ఆధిపత్యం కారణంగా పాదాల కంటే గొప్పది. కానీ తల పాదాల ద్వారా అక్కడికి రవాణా చేయబడకపోతే దాని గమ్యస్థానాన్ని చేరుకోలేము. దాను తెగ ఇశ్రాయేలు ప్రజల పాదాలను కలిగి ఉంటుంది. ఇది తలను దాని గమ్యస్థానానికి తీసుకువచ్చే స్థాయిని సూచిస్తుంది. వినయం ద్వారా తల అక్షరాల ఇది తరచుగా అహంకారానికి దారితీస్తుంది. మీ తల పైకి వెళ్ళినప్పుడు మరోవైపు పాదాలకు మెదడు ఉండదు, కానీ ఎటువంటి గుర్తింపు లేదా గౌరవాన్ని పొందరు. పాదాలు వినయపూర్వకమైన సేవను ప్రతిబింబించడం మనల్ని వినయానికి తీసుకువస్తుంది. అవగాహనకు మించి ఎలోహిం చిత్తాన్ని అంగీకరించే వినయం ఉండాలి. ఇది tav అనే అక్షరం వినయం యొక్క అక్షరం. ఇది వ్యక్తి ఎలోహిం మరియు తోరా యొక్క ప్రేమను నిరంతరం స్వీకరించడానికి అనుమతిస్తుంది. ఆచరణాత్మక స్థాయిలో దాను అనే పదానికి తీర్పు తీర్చడం అని అర్థము. ఒక ఇశ్రాయేలీయుడు ప్రతి చర్యను చేసే ముందు దానిని తీర్పు చెప్పాలని గ్రహిస్తాడు. ఎలోహిం అన్ని చట్టాలను పూర్తి స్థాయిలో నెరవేర్చగలడు. మళ్ళీ ఇది వినయం ద్వారా మాత్రమే వస్తుంది. ఒక వ్యక్తి తన స్వంత మనస్సు మరియు తెలివితేటలపై మాత్రమే ఆధారపడినట్లయితే అతను అహంకారానికి లొంగిపోయి ఒక ఆజ్ఞ అంత ముఖ్యమైనది కాదు అని తనను తను ఒప్పించుకోవడానికి చూస్తాడు. షబ్బాతు లేదా విగ్రహారాధన వంటి ముఖ్యమైన ఆజ్ఞల కోసం అతను చట్టాన్ని అక్షరాల అనుసరిస్తాడు. కానీ చిన్న వాటి విషయానికి వస్తే మెజూజాను ఎక్కడ ఉంచాలి, ప్రతిరోజు తెఫిలిన్ ధరించడం లేదా కోషర్ను ఉంచడం గురించి వివరాలు అతను అంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం లేదు అని అతను చెప్పడం అనేది జరుగుతుంది. అతనికి నిజంగా పట్టింపు లేదు. అయితే దాను తెగ మనకు తండ్రి చట్టాలకు నిజమైన విధేయత, వాటి అన్ని అంశాలు మరియు పరిమాణాలతో స్వీయ తీర్పు మరియు వినయం అవసరమని చూపిస్తుంది. నూన్ అనే అక్షరం ఓనా అంటే మోసాన్ని సూచిస్తుంది. రెండు రకాల మోసాలు ఉన్నాయి. ఓనా ఉంది, ఇది చివరికి బాధను మరియు విధ్వంసంతో ముగుస్తుంది. ఇది ఇలా చెబుతుంది, మరియు అతను తన శత్రువులను నాశనం చేయడానికి ప్రతిఫలం పొందుతాడు. ఈ సందర్భంలో స్వయం భోగం, ఆనందం అనుసరించడంలో పూర్తిగా మునిగిపోయినప్పటికీ అతను వాస్తవానికి మోసపోతున్నాడు, ఎందుకంటే దీర్ఘకాలంలో అతను బాధపడతాడు. తర్వాత ఒక వ్యక్తికి ప్రతిఫలం మరియు ఉన్నతికి దారితీసే ఓనా ఉంది. ఎలోహిం ప్రపంచాన్ని సృష్టించినప్పుడు అతడు ప్రకృతి నియమాలలో తనను తాను దాచుకుంటాడు. అంతిమ మోసం మోసంలో పాతిపెట్టబడడం. సత్యాన్ని కనుగొనడానికి ఒకరు శ్రమించి అలా చేయడానికి తోరా చట్టాలకు తనను తాను పరిమితం చేసుకున్నప్పుడు ఈ మార్గం కష్టంగా ఉన్నప్పటికీ చివరికి ఎలోహింని కనుగొని శాశ్వత స్వర్గం యొక్క ఆనందాలతో మునిగిపోతాడు. నూన్ మొదటి వ్యక్తి అయినప్పుడు దాలెత్ పేదరికానికి చెందిన వ్యక్తిగా మారుతుంది. ఒకరు మితిమీరిన లేదా కామపూరిత ఆనందంతో నిమగ్నమైతే అతను చివరికి పాపానికి గురవుతాడు. అతను ఎల్లప్పుడూ ఎక్కువ ఆనందం కోసం ఆరాటపడుతూ మరియు పరిగెడుతూ ఉండటం వలన అతను ఎలోహింతో కనెక్ట్ అవ్వడానికి, తన జీవితంలో ఆధ్యాత్మిక ఆశీర్వాదాలను ఆనందించడానికి సమయం తీసుకోడు. కాబట్టి ఈ విలాసవంతమైన ఆనందం ప్రారంభంలో ఉన్నతంగా అనిపించినప్పటికీ అది చివరికి పేదరికానికి దారితీస్తుంది. అబ్రహాం తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో పరిపూర్ణుడిగా ఉన్నప్పుడు ఎలోహిం అతనితో సున్నతి చేసుకోమని చెప్పాడు. ఎలోహిం ఇలా అన్నాడు, నీవు సున్నతి చేసుకుంటే, అంటే సున్నతి ఎందుకు అంటే అహం తొలగింపుకు కూడా ఒక ప్రతీక. ఎలోహిం ఇలా అన్నాడు, సున్నతి చేసుకుంటే అప్పుడు నీవు పరిపూర్ణుడివి అవుతావు. ఎందుకంటే వినయం అనే అంశం లేకుండా ఒక వ్యక్తి తన దృష్టిలో పరిపూర్ణుడిగా ఉంటే నిజమైన పరిపూర్ణత ఉండదు. ఒక వ్యక్తి సున్నతి చేసుకున్నప్పుడే పరిపూర్ణుడు కాగలడు. tav యొక్క సంఖ్య విలువ నాలుగు వందలు. తోరాలో నాలుగు వందలు అనే సంఖ్య తరచుగా ప్రస్తావింపబడిందని మనం చూస్తాము. అబ్రహాము తన భార్య సారా కోసం సమాధి స్థలాన్ని కొనవలసి వచ్చినప్పుడు ఎఫ్రోను వద్దకు వెళ్ళి అతని నుండి ఒక భూమిని అడిగినట్లు తోరా మనకు చెబుతుంది. ఎఫ్రోను నాలుగు వందల షెకెళ్లకు అమ్ముతానని చెప్పడం జరిగింది. ఇంకా tav అనే అక్షరం నాలుగు. సారాను సమాధి చేసిన గుహను నాలుగు జంటల గుహ అని పిలుస్తారు. ఎందుకంటే ఆదాము మరియు ఈవ్, అబ్రహాం మరియు సారా, ఇస్సాకు మరియు రెబ్కా మరియు యాకోబు మరియు లేయా అందరూ అక్కడే ఖననం చేయబడ్డారు.